హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం అన్నంలోకైనా, రాగి సంగటిలోకైనా, చపాతీ, పూరి ఎందులోకైనా సూపర్గా ఉండే వంకాయ టొమాటో పచ్చడి తయారు చేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ వంకాయ పచ్చడి వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయ టమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మన కారం ఎంత తింటామో దాన్ని బట్టి ఇక్కడ నేను ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు గింజలు మెంతులు కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత మనం తీసుకున్న వంకాయని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే టమాటో కూడా వేసుకోవాలి. మీరు వంకాయలు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అందులో సగభాగం టమాటో వేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ మనం కొంచెం చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి ఆ పులుపు అనేది మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న వంకాయ కొంచెం క్వాంటిటీ తక్కువగానే ఉందండి. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు మిగిలిపోతూ ఉంటాయి మనకు, అలాంటప్పుడు ఇలా ఆ ఒక్క వంకాయతో అయినా సూపర్గా ఎమ్మీ ఎమ్మీగా పచ్చడి చేసుకోవచ్చు. అలా ముక్కలు కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే మనకి వంకాయలు టమాటోలు అన్నీ కూడా చక్కగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకునే పోయే ముందు మనము కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఆయిల్ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, జస్ట్ కాసేపు అలా మగ్గితే చాలు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు ఈ ముక్కలన్నిటినీ చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇంట్లో మనకి రోల్ ఉంటే రోల్లో వేసుకున్నా బాగుంటుంది. మిక్సీలో వేసుకున్నా కూడా మనం రోట్లో అయితే ఎలా దంచుకుంటామో అదే విధంగా ఒకటి రెండు పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడినంతగా ఉప్పు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. మిక్సీకి మూత పెట్టి జస్ట్ ఒకసారి అలా తిప్పుకుంటే చాలు, మరి ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు. అప్పుడే మనకి పచ్చడి రోట్లో ఎలా చేసుకుంటామో ఆ విధంగా వస్తుంది. ఇప్పుడు చివరగా ఒక పెద్ద ఉల్లిపాయని కూడా ఇలా సన్నగా పొడవుగా తరిగి మళ్ళీ ఒక్కసారి మిక్సీ తిప్పుకొని మనం పచ్చడిని తీసేసుకొని ఈ పచ్చడి ఇలాగే అయినా తినేయచ్చు, లేదంటే కొంచెం పోపు పెట్టుకొని తిన్నా బాగుంటుంది. ఇక్కడ పోపు కోసం ఒక చిన్న కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా సగానికి తుంచి వేసుకోవాలి. పచ్చడి తినేటప్పుడు ఈ ఎండుమిరపకాయలు నంచుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు అంతా కూడా బాగా క్రిస్పీగా వేగిపోవాలి. అంతేనండి. ఈ పోపును తీసుకెళ్ళి మనం పచ్చడిలో వేసేసుకుందాము. వేడివేడి అన్నం చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో ఒక్క ముద్ద తిన్నా చాలండి. అలాగే పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన రెసిపీస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.